అందరికీ నమస్కారం. కొన్ని మంచి మాటలు, జీవిత సత్యాలు తెలుసుకుందాం. రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోలేవు. డబ్బు, ప్రేమ, అనురాగం ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. తిరిగి రావడం, పొందడం అనేది మన చేతుల్లో ఉండదు. అదృష్టం వర్షం నీళ్ళ వంటివి, శ్రమ బావి నీళ్ళ వంటిది. మన దాహం తీరాలంటే ఎప్పుడో కురిసే వర్షాన్ని కాదు, బావినే నమ్ముకోవాలి. అందుకే అంటారు కష్టే ఫలి. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, కానీ మనిషి తన అవసరాన్ని బట్టి ఎప్పుడు ఏ దిక్కున ఉదయిస్తాడో తెలియదు. ఎప్పుడన్నా బ్రతుకు మీద ఆశ కోల్పోతే ఒక గంట సేపు హాస్పిటల్లో గడుపు. బ్రతకాలన్న ధైర్యం వస్తుంది. ఎలాగైనా బ్రతకవచ్చు అనే నమ్మకం వస్తుంది. ఊపిరి ఆగిపోతున్న వాళ్ళను దగ్గర నుంచి చూస్తే నీ ఊపిరే చెబుతుంది నీ బ్రతుకు ఎంత విలువైందో. మనిషి గుండె చాలా చిన్నది, కానీ అందులో దాగి ఉండే బాధ, సంతోషాలు ఆకాశమంత పెద్దవి. ఈ జన్మలో చేసుకున్న పుణ్యం జన్మజన్మలకు పనికి వస్తుంది. ఈ జీవితంలో సంపాదించిన ధనం మరు జన్మలో పనికిరాదు. సహనం మంచివారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది, ప్రేమ మంచి మనసున్న వారి దగ్గర ఉంటుంది, గర్వం అసూయపరుల వద్ద ఉంటుంది, జ్ఞానం భగవంతుణ్ణి నమ్మే వారి దగ్గర ఉంటుంది. ఇది లేదు అది లేదు అని ఏడ్చే కన్నా ఉన్నదానిలో అవకాశం వెతుక్కోవడం వివేకవంతుల లక్షణం. నేను బాధపడుతున్నానను, నిన్ను బాధ పెడుతున్నానను నాకు అర్థం కావట్లేదు, ఇక నిన్ను ఇబ్బంది పెట్టను అని అనుకోవడం ఉత్తమం. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతత. మన వద్ద ఏముంది అనే ఆలోచన కంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు అనే ఆలోచన ఎంతటి కష్టాన్నైనా మరిపిస్తుంది. అందుకే బంధాలను కత్తెరలా తెంచుకోకుండా సూదిలా కలుపుకుంటూ పోవాలి. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలికి తగిలే ఎదురు దెబ్బలు నడవడం నేర్పిస్తాయి. మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు బ్రతకడం నేర్పిస్తాయి. ఒక బాధ వంద సంతోషాలను దూరం చేయగలదు. అదే వెయ్యి సంతోషాలు ఒక బాధను కూడా దూరం చేయలేవు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోషపెట్టడం మాత్రం తరం కాని పని. అందుకే మన మాటలు, పనులు ఇతరులను సంతోషపెట్టేవిలా కాకపోయినా బాధపడేలా ఉండకూడదు. మనిషి తల్లక్రిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టిన ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం, పుణ్యం మొత్తం మన వెనకాలే వస్తుంది.
అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి, రాబోయే జన్మకు మంచి పునాది అవుతుంది. వర్షపు నీరు మనిషితో ఇలా చెప్పిందంట, నేను గంగలో కలిస్తే పవిత్ర జలం, వ్యర్థ నీళ్ళల్లో కలిస్తే మురుగునీరు, సముద్రం కలిస్తే ఉప్పు, భూమిలో ఇంకితే త్రాగునీరుగా వస్తాను. మానవ, నా పరిస్థితే నీకు కూడా. నువ్వు కలిసి ఉన్న వ్యక్తులను బట్టి మాత్రమే నువ్వు ఎలాంటి వాడివో నిర్ణయిస్తారు. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం సంపాదించుకోవడం. దానికి సంవత్సరాలు పడుతుంది. పోగొట్టుకోవడానికి ఒక సెకండ్ చాలు. కర్మ న్యాయం చేస్తుంది, కాకపోతే కొద్దిగా సమయం పట్టవచ్చు. కర్మ ఊరికనే వెనక్కి పోదు. నీకు ఏమి నేర్పాలో అన్నీ నేర్పించి మాత్రమే వెడుతుంది. నోరు అబద్ధం చెప్పగలదు, కానీ కళ్ళు చెప్పలేవు. జనం మరిచిపోవచ్చు, కానీ కర్మ మరువదు. పాపాలు చెప్పులు రెండు ఒకటే. దేవుడిని మొక్కేటప్పుడు బయట వదిలేసి తిరిగి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేస్తుంటాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వాక్యాలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.